హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి బీరకాయ పచ్చడి. ఇగో బీరకాయ ముక్కలు తీసుకున్నాను, టమాటా ముక్కలు తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. నూనె కాగిపోయింది చూడండి, పచ్చిమిరపకాయలు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే మనం బీరకాయ పచ్చడిలో కొంచెం ధనియాలు, మినప్పప్పు వేసుకుంటే ఆ రుచే వేరండి. చూడండి, పచ్చిమిరపకాయలు వేగుతున్నాయి, ఆ రుచే వేరు. ధనియాలు వేసాను, మినప్పప్పు కూడా 2 గింజలు వేసుకుందాము, కొంచెం వేసుకుందాము. మినప్పప్పు వేసాను. ఇప్పుడు ఇవి వేయించి ఒక దాంట్లోకి తీసుకుందాం ఫ్రెండ్. మినప్పప్పు ధనియాలు అన్నీ వేగిపోయినాయి, తీసేసుకుందాం. చూడండి, తీసేస్తున్నాను. మినప్పప్పు ధనియాలు మంచి కలర్ వచ్చేసినాయి, తీసేసుకుందామండి. ఇప్పుడు మనము బీరకాయ వేసేసుకుందాం. బీరకాయ ముక్కలు వేస్తున్నాను. బీరకాయ వాటర్ వచ్చేసింది. మనం ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేగిపోవాలి బాగా. చూడండి, బీరకాయ కొంచెం మెత్తబడిపోయింది. మనం ఇంకా టమాటా వేసాము. బీరకాయ ముక్కలు వేగినాయి, ఆరిపోయినాయి. మనం ఇందాక పచ్చిమిరపకాయలు, ధనియాలు, మినప్పప్పు పక్కన పెట్టుకున్నాం. చిన్నులపాయలు వేసేసాను, ఉప్పు అవి కూడా వేసేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. పచ్చడి తిరగమాత పెట్టేసుకుందాము. ఎండుమిరపకాయ వేస్తున్నాను. పచ్చడి రెడీ అయిపోయింది. అదిగోండి, ఎండుమిరపకాయ కాలిపోయింది. ఆవాలు వేసాను, మినప్పప్పు, పచ్చిపప్పు వేసాను, వేగిపోతున్నాయి. జీలకర్ర వేసుకుందాం. మనం పచ్చడి మిక్సీ పడుతున్నాం కాబట్టి జీలకర్ర మనం మిక్సీలో వేసుకోలేదు. ఇప్పుడు తిరగమాతలో వేసుకుందాం. తిరగమాత కాలిపోయింది. కరివేపాకు వేసేసాను ఫ్రెండ్స్. పచ్చడి చూడండి అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఉప్పు చూసుకుందాం, అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్.